కెన్యాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కకమేఘాలో అంత్యక్రియలకు హాజరై కిసుముకు తిరిగి వెళ్తూ ఉండగా బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో 21 మంది అక్కడికక్కడే మృతి చెందారు. బస్సు అధిక వేగంతో వెళ్లడంతో డ్రైవర్ నియంత్రణ కోల్పోయి బస్సు గుంటలోకి పడిపోయింది. మృతి చెందిన వారిలో 10 మంది మహిళలు, 10 మంది పురుషులు, ఓ బాలిక ఉన్నారు. తూర్పు ఆఫ్రికా ప్రాంతంలో రోడ్డు ప్రమాదాలు సర్వసాధారణంగా మారాయి. ఇక్కడ రోడ్లు అనేక గుంతలతో అధ్వాన్నంగా ఉంటాయి. రోడ్డు ప్రమాదాలపై పోలీసులు అవగాహన కల్పించిన డ్రైవర్లు మాత్రం వేగంగానే వెళ్తున్నారని అక్కడి అధికారులు తెలిపారు.
Ya kwa darasani asubuhi pale.
Sasa ndio hiyo imepiga PE
Wa
ndio hii DJ hiyo. Ile unasema.
ilikuwa DJ asubuhi.
Ndio hii DJ.
Hii ni BJ, ni BJ.
Hii ni BJ. Hii ni BJ. We Lolo. We Buda. Buda wewe. Weka mgongo mzuri atulie.
అయితే గురువారం కూడా మరో రోడ్డు ప్రమాదం కూడా జరిగింది. నకురు కౌంటీలోని నైవాషా పట్టణంలో జరిగిన బస్సు ప్రమాదంలో 9 మంది మరణించారు. రైల్వే క్రాసింగ్ వద్ద బస్సు ప్రమాదానికి గురైంది. పనులకు వెళ్తున్న 32 మంది కార్మికులు ఇందులో ఉండటం జరిగింది. ఆ 32 మంది కార్మికులు కూడా మృతి చెందారు.
KDJ ya mama. DJ ilikuwa pale wakiuliza je kwa darasani asubuhi pale.
కెన్యాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే ఇదే రోడ్డులో కూడా అనేక ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ రోడ్డు చాలా అధ్వానంగా ఉంటుంది, అనేక గుంతలతో ఆ రోడ్డు అనేది ఉంటుంది. ఆ రోడ్డులో ప్రమాదాలు జరగటం పరిపాటిగా జరిగిపోతూ ఉన్నాయి. అయితే అక్కడ అధికారులు కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు. ఈ రోడ్డులో గుంతలు ఎక్కువగా ఉంటాయి, అందుకని చెప్పి కూడా ఈ రోడ్డులో వెళ్ళే వాళ్ళు అంటే డ్రైవర్స్ చాలా స్లోగా చూసి వెళ్ళాలి అని కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా డ్రైవర్స్ వాళ్ళ స్పీడులో నియంత్రణ లేకపోవడం, అదేవిధంగా ఫాస్ట్గా వెళ్ళటం కూడా ఎక్కువగా కూడా ఈ ప్రమాదాలకు కారణమవుతుందని అధికారులు గుర్తించారు. అయితే ప్రజెంట్ అయితే ఇదే ప్రమాదం నిన్న కెన్యాలో 22 మందిని ఇటు ఏంటంటే 22 మందిని ఇప్పుడు బలి తీసుకుంది. కకామేఘాలో వీరందరూ కూడా అంత్యక్రియలకు హాజరయ్యారు. అంత్యక్రియలు హాజరైన అనంతరం తిరిగి తమ ప్లేస్కి కిసుముకు అనే ప్లేస్ కూడా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరటం అనేది జరిగింది. బయలుదేరిన తర్వాత అదే రోడ్డులో ఎక్కడైతే ప్రమాదాలు జరుగుతాయి, ఏదైతే రోడ్డు చాలా ఘోరంగా ఉంటుందని చెప్పారో అదే రోడ్డులో కూడా ఇప్పుడు ఈ బస్సు బోల్తా పడటం, మొత్తం కూడా బస్సు పరిస్థితి చూసినా కానీ మొత్తం పై భాగం మొత్తం కూడా నుజ్జు నుజ్జుగా మారిపోయింది. అలాంటి పరిస్థితిలో బస్సులు మనం చూస్తున్నాము. అయితే దాంట్లో ఉన్న 22 మంది అంత్యక్రియలకు హాజరైన 22 మంది కూడా చనిపోవటం అయితే జరిగింది.
బస్సు గుంటలోకి పడిపోయింది. మృతి చెందిన వారిలో 10 మంది మహిళలు, 10 మంది పురుషులు, ఒక బాలిక ఉన్నారు. తూర్పు ఆఫ్రికా ప్రాంతంలో రోడ్డు ప్రమాదాలైతే సర్వసాధారణంగా మారిపోయాయి. ఇక్కడ రోడ్లు అనేక గుంతలతో కూడా అధ్వానంగా మారిపోయాయి. మరోవైపు ఈ రోడ్డు ప్రమాదాల మీద పోలీసులు అవగాహన కల్పించినా కానీ డ్రైవర్లు మాత్రం వేగంగా డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అందుకే అక్కడ ఎక్కువ ప్రమాదాలు జరగటానికి ఆస్కారం అవుతుందని అధికారులు అంటూ ఉన్నారు. ఇదే రోడ్లో మరోసారి గురువారం కూడా ఇంకో రోడ్డు ప్రమాదం జరిగింది. నకురు కౌంటీలోని నైవాషా పట్టణంలో జరిగిన బస్సు ప్రమాదంలో 9 మంది మరణించడం జరిగింది. ఇంకా రైల్వే క్రాసింగ్ వద్ద బస్సు ప్రమాదానికి గురైంది. ఇంకో దగ్గర అక్కడ పనులకు వెళ్తున్న 32 మంది కార్మికులు మృతి చెందడం జరిగింది. ఈ విధంగా కూడా కెన్యాలో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా పెరిగిపోయాయి.
Ndio hii. Ndio hii DJ.
Hii ni BJ, ni BJ.
Hii ni BJ. Hii ni BJ.